సో రైట్ సార్, మరి వైసీపీలో ఈ రాజకీయాల పరంపర ఎందుకు కొనసాగుతుందంటారు? ఎందుకంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారంటే తన తన మాట కోసం, తన వ్యక్తి కోసం చాలా మంది ఆస్తుల్ని అమ్ముకొని వ్యక్తిగతంగా ఏమంటారు తిట్టించుకున్న దాఖలాలు కూడా చాలా మంది అభిమానంతో చేసినా కూడా అక్కడి నుంచి ఆ పార్టీ నుంచి ఆయన వద్దు అని రాజీనామాలు చేసే స్థాయికి వచ్చేసారంటే ఏమిటి దాని అర్థం? అది వైసీపీలో ఉన్న లోపమా, జగన్ని చూసి అట్లా చేస్తున్నారా, లేదా టీడీపీకి ఆకర్షితులే అట్లా చేస్తున్నారంటారా?
టీడీపీకి ఆకర్షితులు కూడా కొంతమంది అవుతున్నారు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీ గారి ప్రభుత్వం మీద వ్యతిరేక ఓట్ల శాతం పెరిగింది. పెరిగినప్పుడు రాజకీయ నాయకులు ఏం ఆలోచిస్తున్నారు? తిరిగి అధికారంలోకి రాడేమో, చంద్రబాబు నాయుడు గారు జనసేన, తెలుగుదేశం జనసేన అధికారంలోకి వస్తుందేమో అని నమ్ముతున్నారు. నమ్ముతున్నప్పుడు ఏమైపోతుంది? అధికారం కావాలి వాళ్ళకు, కాబట్టి చంద్రబాబు నాయుడు వైపు వెళ్తారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతారు అనేది సిగ్నల్ వచ్చింది అనుకోండి, ఒక్కరు పోరు, మళ్ళీ గెలుస్తాడనే పోతున్నారు, ఆ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే అక్కడ స్పేస్ ఉండాలి, ఎందుకంటే ఆయన దగ్గర ఆల్రెడీ పనిచేసిన వాళ్ళు అందరు ఉన్నారు. ఆయన నిర్ణయాలు కూడా ఒక్కోసారి విచిత్రంగా ఉంటాయి, ఏ నిర్ణయం తీసుకుంటాడో ఆయనకే తెలియదు లాస్ట్ మూమెంట్ వరకు ఒక్కోసారి. ఇప్పుడు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ప్రజా వ్యతిరేకత మూటగట్టుకున్నారు అని మనం ప్రధానంగా అదే మాట్లాడుకోవాల్సి వస్తే, ఆయన ఏం ఆలోచిస్తున్నాడు అంటే, నేనేదో నూరో నూట పది సీట్ల వరకే వస్తాయని నేను భావించిన నాకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి అంటే అందరూ జ జగన్మోహన్ రెడ్డి నన్ను చూసి ఓటేశారు. దాని తర్వాత నేను ప్రజలకి, పేద వర్గాలకు అన్నింటికి కూడా నేను నవరత్నాలని పేరు పెట్టి ప్రజలకు నేను వాళ్ళ ఇంటికి డబ్బులు పంపిస్తున్నా, వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తున్నా. కాబట్టి ఈ పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళే ఈ ఓట్ల శాతం ఎక్కువగా ఓటు పడుతుంది కాబట్టి వాళ్ళందరూ నాకు ఓటేస్తారు. మళ్ళీ నేను వన్ సెవెంటీ ఫైవ్ నా టార్గెటు, అంటే వన్ ఫిఫ్టీ వన్ దాటిపోతా నేను అనేటువంటి ఆయన నన్ను చూసి ఓట్లు వేస్తారన్నప్పుడు ఉప్పల్ లక్ష్మణ్ ఉంటేమి, ఇంక ఎల్లన్న ఉంటేమి, పుల్లన్న ఎవరు ఉంటేమని ఆయన అనుకుంటున్నాడు. అర్థమైంది అనుకుంటున్నాడు. అనుకుంటే ఏం చేస్తున్నాడు? ఉన్న వాళ్ళకు టికెట్లు ఇస్తే వాళ్ళ మీద ఉన్న వ్యతిరేకత, అంటే తన మీద అభిమానం ఉన్నా కూడా వాళ్ళ మీద ఉన్న వ్యతిరేకతతో ఓడిపోతే ఆ ఎఫెక్ట్ ఈయన మీద పడుతుంది. అందువల్ల ఏం చేస్తున్నాడు, ఎవరి మీద ఇప్పుడు నూట యాభై ఒక్క మందిలో ఇన్క్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు ఉన్నాయి. ఎవరు ససౌరే చెప్పమని నూట యాభై ఒక్కలో
లేదా అసలు సమస్య లేదు.
ఎవరి మీద ఆరోపణలు లేవో, ఎవరు డబ్బులు సంపాదించలేదో, ఎవరు ఏ విధంగా నియోజకవర్గంలో పనిచేస్తున్నారో ఒక్క నిజాయితీ పరుణ్ణి చూపించమనండి. ఒక్కరిని వన్ ఫిఫ్టీ వన్లో లేనే లేడు.
అట్లాంటి పరిస్థితులు ఏం చేస్తున్నాడు, ఎక్కువ శాతం ఎవరి మీద ఆరోపణలు ఉన్నాయి అని ఓ ముప్పై నలభై మందిని ఎత్తుకుంటున్నాడు. అంటే సర్వేల ద్వారా ఆయన ఏదో టీములు, ఐప్యాక్ టీములు అన్ని పెట్టుకున్నాడు కదా, వాళ్ళనే ఎక్కువ నమ్ముతున్నాడు కదా. వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికల ఆధారంగా ఏం చేసుకున్నాడు, ఒక నలభై మంది టార్గెట్. ఈ నలభై మందిని తీసి కొత్త వాళ్ళని పెడితే ఆ నలభై సీట్లు రా అంటే తగ్గిపోయే పరిస్థితి లేకుండా వస్తాయి అనేటువంటి ఆలోచనతో వాళ్ళని తీసేస్తున్నాడు. లేదంటే కొంతమందికి పక్క నియోజకవర్గం ఇంకో నియోజకవర్గం ఇస్తా అని చెప్తున్నాడు, లేకపోతే ఎమ్మెల్సీ పదవి ఇస్తా, మంత్రి పదవి ఇస్తా అని ఆశ చెప్తున్నాడు. ఎమ్మెల్సీ పదవి ఇస్తారు, మంత్రి పదవులు ఇస్తారని ఆశ చెప్తే ఇవాళ ఆశపడేవాళ్ళు లేరు. ఎందుకంటే నమ్మకం ఉండదు తర్వాత ఏం జరుగుతుందో అని. అందువలన ఇప్పుడే సీటు కావాలంటారు వాళ్ళు. దానివల్ల ఏమి తెలుగుదేశాన్ని ఎత్తుక్కుంటారు. కొంతమంది వచ్చారు, ఇంకా వచ్చే ప్రయత్నం కూడా చేస్తారు. ఈయన ఈ నలభై మందిని తీసేశాడు కదా. అంటే నాలుగున్నర సంవత్సరాల తర్వాత వాళ్ళు బాగా అవినీతి చేసి సంపాదించుకొని, అంటే నువ్వు చూస్తూ ఊరుకున్నావా నాలుగున్నర సంవత్సరాల నుంచి ఒక ముఖ్యమంత్రిగా లేదా పార్టీ అధ్యక్షుడిగా? తప్పు ఎవరిది? నీది కదా, నీదే కదా తప్పు.
ఎన్నికల ముందే స్టంట్స్ చేస్తూ ఉంటారు కొంతమంది కదా.
మరి ఇప్పుడు ఇప్పుడేంది, నువ్వు ఈయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ముఖ్యమంత్రిగా ఇరవై రోజులకే ఒక శాసనసభ్యుడు ఒక కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు తీసుకున్నాడు అని సమాచారం వస్తే, అదే ఆ కాంట్రాక్టర్ ఏం ఫిర్యాదు చేయలే, థర్డ్ పర్సన్ ద్వారా ఆయనకు సమాచారం వస్తే ఆయన ఆ ఎమ్మెల్యేని ఆ కాంట్రాక్టర్ని పిలిచి స్వయంగా కూర్చోబెట్టి, తప్పు చేస్తున్నావు నువ్వు, ఎందుకు చేసావు, నువ్వు ఎందుకు ఇచ్చావు అని ఇద్దరిని దండించి ఆ డబ్బులు వెనక్కి ఇప్పించాడు సేమ్ డేనే. అప్పుడు ఏమనుకున్నాం మేమంతా, అరే మంచి లైన్లో ఉన్నాడు, ఎమ్మెల్యేలు కంట్రోల్ పెట్టుకుంటాడు, అవినీతిని అంగీకరించడు. తాను ప్రమాణ స్వీకారం వేదిక మీదనే చెప్పాడు అవినీతిని అంగీకరించను అని, అవినీతి లేని పాలన ఇస్తానని చెప్పాడు. ఇస్తాడేమో అనుకున్నాం. కానీ ఇవాళ ఒక శాసనసభ్యుడు, నా ఫ్రెండ్ ఆయన ఏం చెప్పిండు నాకు తెలుసా, లక్ష్మణ్ ప్రతిరోజు కోటి రూపాయలు సంపాదించుకోవాలని టార్గెట్ పెట్టుకొని, ఒక రిక్షావాడు ఆటోవాడు టార్గెట్ పెట్టుకుంటాడు, ఈరోజు ఒక వెయ్యి రూపాయలు సంపాదించాలి ఎలాగైనా కష్టపడి అని. అలా టార్గెట్లు పెట్టుకుని వాళ్ళు అవినీతితో రోజు కోటి రూపాయలు సంపాదించే వాళ్ళు ముప్పై రెండు మంది శాసనసభ్యులు ఉన్నారు అని చెప్పాడు. అంటే నీ నీ దృష్టికి రాలేదా? నువ్వు ఆపినావా దాన్ని? ఎందుకు ఆయన ఏం ఆపలేదు కదా. ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, భూదందాలు, ప్రభుత్వ భూములన్నీ ఆక్రమించుకోవడాలు, ఇవన్నీ ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి కాంట్రాక్టుల పర్సంటేజ్లు ఇవన్నీ సరే గత ప్రభుత్వం చేసిందా లేదా అంటే అవినీతి విషయంలో ఎవరేం తక్కువ కాదు. గత ప్రభుత్వం చెప్పాలంటే నేను చాలాసేపు చెప్తా, వాళ్ళు ఏం తక్కువేం కాదు. వాళ్ళకి మించి వాళ్ళకు మించి టార్గెట్లు పెట్టుకొని రోజు కోటి సంపాదించాలని చెప్పి ఎంఆర్ఓకు టార్గెటు, సిఐకి టార్గెటు, ఎస్ఐకి టార్గెటు, రి రిజిస్టర్ ఆఫీసు వాళ్ళకు టార్గెట్లు పెట్టేసి వసూలు చేసుకుంటుంటే ఏ కళ్ళు మూసుకొని నిద్రపోయినావా? ఇవాళ నీకు అవినీతి కనపడిందా? ఐపేకాలు వచ్చి నీకు రిపోర్ట్ ఇస్తే? అలాగే జనంలోకి వెళ్ళడం లేదు, పని చేయడం లేదు, జనాన్ని పట్టించుకోవడం లేదు అనేది రెండో అంశం. ఒకటి అవినీతి, రెండు ఇది జనంలో లేరు ఎమ్మెల్యేలు. నువ్వు జనంలో ఉన్నావు, ముందు ఆయన ముఖ్యమంత్రి జనంలో ఉన్నాడా?
Silent sir.
పులివెందులకి వెళ్తే, నీ సొంత నియోజకవర్గానికి వెళితే పులివెందుల నియోజకవర్గంలో ప్రజలని కలుసుకున్నావా? ముందు మొదటి ప్రశ్న అది. కలుసుకోలేదే. ఎప్పుడు కలుసుకున్నాడు? ఎక్కడ పోయాడు? ఏ విలేజ్కి పోయాడు? అక్కడ కూడా తెరలు కట్టుకొని ఎవరికి అపాయింట్మెంట్ ఉంటే వాళ్ళతోనే మాట్లాడావు.
అసలు ఈ ఆంతర్యం ఏంటి అంటారు? ప్రతిపక్షాలు వచ్చి ఏదైనా మాట్లాడినా కూడా తనకు తానుగా బయటికి రాకుండా, ప్రెస్ మీట్లు పెట్టకుండా ఇట్లా ఉండడానికి కారణం ఏంటంటారు అసలు?
ఆయనకు అహంభావం నుంచి మొదటే చెప్పాను కదా, ఆయనకి ఏంటంటే నా వలన గెలిచాము, గెలిచారు వీళ్ళందరూ, నేను నేను నాకు జనంలో ఉంది అంటే వీటన్నిటికీ మించి మనం మతపరంగా మాట్లాడుకోకూడదు, కానీ కానీ చెప్పక తప్పడం లేదు. రాష్ట్రంలో పదివేల చర్చిలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రఫ్గా. పదివేల చర్చిలు ఉండే ఫాదర్స్ అందరూ కూడా మద్దతుగా ఉన్నారు ఇవాళ ఆయనకు. ఒక ఒక ఫాదరు ఒక వెయ్యి మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాడు, గుర్తుపెట్టుకోండి. నేను ఇంకా తక్కువ చెప్పాను, అది లిమిట్గా చెప్పాను, వెయ్యి మందిని. కొన్ని కొన్ని పెద్ద పెద్ద చర్చిలలో పదివేల మందిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు, శాసించగలుగుతారు. లెక్కేసుకోండి, పదివేలు ఇంటూ వెయ్యి ఎన్ని ఓట్లు వస్తాయో?
దాడితే కోటి.
అవునా? అంటే ఆడ ఉన్నది మూడు కోట్ల ఓట్లు, కోటి కోటి ఓట్లు తన వైపు ఉన్నాయి. గెలుపు ఈజీ అనుకుంటున్నాడు ఆయన.
బ్రదర్
కానీ మన మనకు ఇప్పుడు రాజకీయం స్టార్ట్ అయింది. మీరు పేరు అని చెప్పబోతుంది, మీరు ఆ పేరు ఎత్తారు. ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. కాంగ్రెస్లో చేరిన తర్వాత సరే, ఆమె అక్కడ పులివెందుల్లో పో అన్న మీద పోటీ చేస్తుందా? చెయ్యదు. పోనీ కడప పార్లమెంటుకు పోటీ చేస్తుందా? చెయ్యదు. నాకున్న సమాచారం మేరకు ఆమెకు రాజ్యసభ ఇవ్వబోతున్నది కర్ణాటక కోటాలో. పిసిసి అధ్యక్షురాలు చేస్తారు. సరే, కొంతమంది ఆల్రెడీ ఇప్పటికే షర్మిలను కలిసిన వాళ్ళు ఉన్నారు వైఎస్ఆర్సీపీ నుంచి. చాలామంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళే జగన్మోహన్ రెడ్డితో పోయారు కాబట్టి అక్కడ సీట్లు రానోళ్ళు జగన్మోహన్ రెడ్డితో ఇబ్బంది పడిన వాళ్ళు వెనక్కి రావచ్చు, పార్టీలో చేర్చు. ఆ పార్టీ ఇప్పుడు అధికారంలోకి వస్తుందని కానీ గెలుస్తారని కానీ నేను చెప్పలేను, ఓడిపోవచ్చు. ఫ్యూచర్ అయితే ఉండొచ్చేమో, చెప్పలేము. ఎందుకు ఈ పార్టీ ఫెయిల్ అయితేనో లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా కేసుల్లో ఇబ్బంది పడితేనో కాంగ్రెస్ పార్టీకి బలం అనేది చేకూరుతుంది రేపు ఖచ్చితంగా. అది ఇంప్రూవ్ అయ్యే అవకాశం
మనం ఇక్కడ తెలంగాణలో కూడా ఊహించలేని మలుపు తిరిగింది కదా ఇక్కడ.
మలుపు తిరిగింది కదా, అవకాశం ఉంది. ఉన్నప్పుడు ఇక్కడ బ్రదర్ అనిల్ ఆమె భర్త, ఆమె కాంగ్రెస్ ఆమె కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఆ కుటుంబానికి వచ్చిన ఇబ్బందులు, అన్నగారు ఆమెకు పెట్టిన ఇబ్బందులు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అతను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చేమో, చేసి కాంగ్రెస్ వైపు కొన్ని ఓట్ల శాతం మళ్లించవచ్చేమో.
సపోర్ట్ ఎప్పుడు?
అయితే ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే ఇవన్నీ బేరీజు వేసుకొని ఆయన అభ్యర్థులను మారుస్తున్నాడు. రేపు పొద్దున డబ్బులు ఎంతైనా ఖర్చు పెడతాడు. ముందుగానే ఇంత డబ్బు ఖర్చు అవుతుంది ఈ నియోజకవర్గానికి, మీరు ఎంత పెడతారు, నేను ఎంత ఇవ్వాలా అనేది కూడా డిస్కస్ చేస్తున్నాడని సమాచారం ఉంది. ఉన్నప్పుడు అన్నిటికి మించి అధికారం చేతుల్లో ఉంది. అధికారంలో చేతుల్లో ఉన్నప్పుడు ఏం చేశాడు? తెలివిగా తనకేం తెలియనట్టు అలా అలా తప్పు జరిగింది, అన్యాయం జరిగింది, అవినీతి జరిగింది అని కరప్షన్ ఫ్రీ చేశాడు. పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ, ఈ రెండు ఇంపార్టెంట్ ఎలక్షన్స్లో. టీచర్స్ టీచర్స్లో కరప్షన్ ఏం ఉండదు కాబట్టి వాళ్ళని కరప్షన్ ఫ్రీ అంటే వాళ్ళ టీచర్ ఏం కరప్షన్ చేయగలుగుతాడు? సెలవు పట్టుకుంటాడు, లేకపోతే ఇంకో ఇంకో సాయంత్రం పూట ట్యూషన్లు చెప్పుకుంటాడు, ఇట్లాంటివి చేస్తారు. కానీ రోజువారీ కరప్షన్ వాళ్ళ దగ్గర ఏమి ఉండదు, చేయడానికి అవకాశం ఉండదు. వీళ్ళు ఎప్పుడైతే కరప్షన్ ఫ్రీ చేసి కూర్చున్నాడో వీళ్ళు ఏంటి ఏం ఆలోచిస్తున్నారు, అబ్బా ఈ గవర్నమెంట్ ఉండగా నేను సంపాదించా, మళ్ళీ ఈయన వస్తే ఇంతకంటే రెండింతలు సంపాదించు కాబట్టి ఆయన సపోర్ట్ చేద్దాం అనుకుంటారా లేదా? అలా వాతావరణం క్రియేట్ చేశాడు. ఎలా ఉంటారంటే పోలీసులు నమ్మితే మీరు నమ్మరు, రాజశేఖర రెడ్డి గారి టైంలో మొత్తం ఒక నియోజకవర్గం ఉప ఎన్నిక జరుగుతూ ఉంటే పోలీసు వ్యవస్థ చుట్టూ చెక్ పోస్టులు పెట్టేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ నియోజకవర్గంలోకి బాంబులు అనేవి రాకూడదు అనుకుంటే ఒక బాంబు పేలింది పోలింగ్ రోజు.
ఓ
సర్ప్రైజ్ అయ్యారు ఎస్పీ అందరూ, ఇంత పగడబందీ చేస్తే ఎలా వెళ్ళింది ఇది అని నాతో డిస్కస్ చేశారు. నేను అప్పుడు కడపలో పనిచేస్తున్నా ఈనాడు. లక్ష్మణ్ ఏంటి ఇది అన్న. సరే నేను కూడా దాన్ని కనుక్కోవాలి కదా, ఎంక్వైరీ చేయాలా, టైం చెప్తా. తీరా తేలింది ఏమిట్రా అంటే నేను ఎంక్వైరీ చేసిన తర్వాత నాకే విషయం వచ్చింది, రాజశేఖర రెడ్డి గారు ఉద్యోగం ఇప్పించిన ఒక కానిస్టేబులే మోటార్ సైకిల్లో బాంబు పెట్టుకొని పోయి తీసుకుపోయి వాళ్ళ పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇచ్చాడు. ఇంక నువ్వు చెప్పండి ఎలా ఉంటుందో, అంటే ఎంత భక్తి ఉంటుందో. అలాంటి ప అలాంటి వాతావరణంలో రేపు డబ్బు అలాగే పరిపాలనా వ్యవస్థలో అంటే అధికారం ఈ రెండు పనిచేస్తే ఇంకా దౌర్జన్యాలు కేసులు పెట్టాడు. ఇప్పుడు ఎందుకు చాలా ముందు జాగ్రత్తగా కేసులు పెట్టి ఉన్నారు. ఆ కేసుల్లో రేపు పొద్దున అరెస్టు చేయరని గ్యారంటీ ఏమైనా ఉందా? జస్ట్ పోలింగ్ పది రోజులు ఉందనగా అరెస్టు చేస్తే ఇంపార్టెంట్ లీడర్ని బెయిల్ రాదు, వస్తే ఆయన అదృష్టం, రాలేదనుకోండి ఎలా మేనేజ్ చేస్తాడు?
ఇంపార్టెంట్. ఇప్పుడు క్యాండిడేట్ కంటే క్యాండిడేట్ చుట్టూ పనిచేసేటువంటి నాయకులు చాలా ఇంపార్టెంట్. క్యాండిడేట్ కంటే పనిచేసేది వీళ్ళు. వీళ్ళని తీసుకొచ్చి పది మంది లోపల పెట్టేశారనుకోండి, ఏంటి పరిస్థితి? ఇవన్నీ పక్కా ప్లాన్తో ఆయన వెళ్తున్నాడు. వెళ్తూ ఉన్నప్పుడు దాన్ని ఎదుర్కోవాలి అంటే నేనైతే ఏంటంటే మారలుగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ సపోర్టు ఉండాలి. ఎవరికి ఉంటే వాళ్ళదే గెలుపని నేను భావిస్తాను.
సో పక్కా బీజేపీ సపోర్ట్ అయితే
ఎవరికి ఉంటే వాళ్ళకన్నా.
జగన్ సర్కార్కి అయితే లేదు ప్రెసెంట్.
ప్రస్తుతానికైతే జగన్ జగన్ సర్కారు బీజేపీతో బాగానే రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాడు.
అవునా?
నేను నా సీట్లన్నీ మీకేం చెప్తున్నాడు, ఎందుకు పార్లమెంట్ సీట్లు.
ఓహో,
చంద్రబాబు నాయుడు గారితో పొత్తు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఒకవేళ పొత్తు సక్సెస్ అయ్యి చంద్రబాబు నాయుడు వైపుకిన బీజేపీ వస్తే ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రణాళికలు ఇప్పుడు ఏవైతే చెప్పానో అవన్నీ అరికట్టడానికి వాళ్ళకి పెద్ద పనేం కాదు. ఎలక్షన్ కమిషన్ ఏమో ఇప్పుడు వచ్చారు, ఎలక్షన్ కమిషన్ రెండు రోజులు కూర్చున్నారు ఆంధ్రప్రదేశ్లో, నిన్న వెళ్ళిపోయారు. ఫైనల్ వాళ్ళకి అర్థమైపోయిందంటే డబుల్ ఓటింగ్ ఉందని. చట్టం ఏం చెప్తుంది? డబుల్ ఓటింగ్ ఉంటే ఓటు హక్కు ఉన్న వాళ్ళను సంవత్సరం పాటు జైల్లో పెట్టచ్చు. అందువల్ల ఏం చెప్పారు వాళ్ళు, ఏ బాబు నీకు శిక్ష పడుతుంది నువ్వు ఎక్కడో చోట క్యాన్సిల్ చేసుకొని చెప్పిపోయారు వాళ్ళు మంచిగా. ముప్పై లక్షల మంది ఓటర్లు తెలంగాణలో ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు. అక్కడ ఓట్లు ఉన్నాయి వాళ్ళకి, ఇక్కడ ఓట్లు ఉన్నాయి. బీజేపీ ఎందుకు ఇక్కడ హైదరాబాద్ సిటీలో ఓడిపోయింది? పదిహేడు సీట్లు బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు వచ్చాయంటే ఆంధ్ర ఓటర్లు ఇక్కడ ఇరవై ఏడు లక్షల మంది ఉన్నారు. ఈ ఓటర్లందరూ బీజేపీకి వేయకుండా బీఆర్ఎస్ పార్టీకి వేశారు. వేయటం వలన వాళ్ళు ఓడిపోయారు. ఇప్పుడు అక్కడ అక్కడ కీ తిప్పారు. ఇప్పుడు వీళ్ళు సిటీలో ఉండేవాళ్ళు ఇక్కడ ఉంచుకోవాలి, ఇప్పుడు అక్కడ ఉంచుకోవాలని డిసైడ్ చేసుకోవాలి. లేకపోతే వాళ్ళు వెరిఫికేషన్ చేసేసి తీసేస్తారు తీసేస్తారు తీసేసినప్పుడు ఏమైంది, ఈ ఓటర్లు సొంత ఊర్లను కాదని ఇక్కడ కంటిన్యూ చేసుకోవాలనే వాళ్ళ సంఖ్య తక్కువ ఉంటుంది, అక్కడే ఉంచుకోవాలనుకుంటారు.
అటు ఇటు కూడా ఉండవు.
ఎందుకు? మన ఊరు మన ఓటక్కు ఉండని, అక్కడ మన సర్పంచ్ ఉంటాడు, మన ఎమ్మెల్యే ఉంటాడు, మనం ఆడ లేకపోతే మనకు విలువ ఉండదేమో అని. అందువల్ల ఏంటంటే ఇక్కడ ఆ ఓట్లు తగ్గితే బీజేపీకి ప్రయోజనం ఉంది, అక్కడ ఆ ఓట్లు అక్కడ పెరిగితే తెలుగుదేశానికి ప్రయోజనం ఉంది. ఈ ఓట్లన్నీ తెలుగుదేశానికి అభిమానులే ఎక్కువ, వైఎస్ఆర్సీపీకి ఎక్కడ ఉన్నాయి లేవు. అందువలన ఏం జరుగుతుంది అనేది వ్యూహ ప్రతి వ్యూహాల మధ్య రేపొద్దున ఏం జరగబోతుందని మనం చూస్తాం.
చాలా బాగా అనలైజ్ చేశారు sir, thank you so much అండి.